Welcome to Siti Daily News. Luxettipet మున్సిపాలిటీలో గాంధీ వర్ధంతి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. అవొపా ఆధ్వర్యంలో లక్షెట్టిపేట పట్టణంలోని గాంధీ చౌక్ వద్ద గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ మహాత్మా గాంధీ దేశానికి చేసిన సేవలను కొనియాడారు. గాంధీ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అవొపా జిల్లా అధ్యక్షులు బొజ్జల రాజమౌళి, రాష్ట్ర నాయకులు గుండ ప్రభాకర్, పట్టణ అధ్యక్షులు పాలకుర్తి సుదర్శన్, రాచర్ల సత్యనారాయణ, గుంటుకూరి సత్తయ్య, కృపాకర్, కాసం రాజయ్య, గుత్తూరి జయం, గుండ సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
Officials and Professional Association Luxettipet వారి ఆధ్వర్యంలో ఈరోజు లక్షెట్టిపేటలో గాంధీ చౌక్లోని మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి అందరూ నివాళులు అర్పించడం జరిగింది. మహాత్మా గాంధీ మన జాతి పిత. ఇవాళ ప్రపంచమంతా గాంధీ యొక్క సౌభ్రతత్వాన్ని, సాధి గాంధీ సాధించినటువంటి ఆశయాలను అందరూ కూడా ప్రపంచమంతా ఆశిస్తుంది. మహాత్మా గాంధీ స్వాతంత్ర స్వాతంత్రం తేవడం చేతనే ఈ రోజు భారతీయులంతా ఈరోజు స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటూ ఈ విధంగా భారతదేశం ఇంత ఘన కీర్తి సాధిస్తూ ఇవాళ ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా భారతదేశం ఎదుగుతుంది అంటే ఆ రోజు మహాత్మా గాంధీ యొక్క కృషి వల్లనే ఈ రోజు భారతదేశం ఇంత ఎదగ- ఎదగగలిగిందని చెప్పేసి మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. భారత్ మాతాకి జై.
ప్రపంచ దేశాలకే ఎంతో ఆదర్శంగా నిలిచినటువంటి మహాత్మా గాంధీ భారతదేశ స్వాతంత్ర సముపార్జనలో తమ అసువులు బాసి మనందరినీ స్వేచ్ఛా జీవులుగా జీవించడానికి కారకులైన మహాత్మా గాంధీకి నేడు మనందరం కూడా లక్ష మంచిర్యాల జిల్లా మరియు లక్షెట్టిపేట అవొపా ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించి పూలమాల సమర్పించడం జరిగింది. అందరూ కూడా గాంధీ గారి మార్గంలో నడిచి దేశాన్ని సుముఖతంగా భావించాలి చేయాలని చెప్పేసి కోరుతూ సెలవు. జై హింద్.